అందరూ కూడా ముక్త కంఠంతో దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి ఇవ్వాలి, ఇది ప్రభుత్వ చెర నుంచి దేవాలయాలను బయటకు తీసుకురావాలి అనే ఒక భావనను ఈ మధ్యకాలంలో వ్యక్తం చేస్తూ ఉన్నారు. దానికి ఒక వేదికగా విశ్వ హిందూ పరిషత్ ఈ ఉద్యమాన్ని తీసుకొని ఇది ఒక జాతీయ స్థాయిలో దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి ఇచ్చే విధంగా హిందువులందరినీ చైతన్యవంతుల్ని చేసి ప్రభుత్వాల మెడలు వంచి ఈ ప్రయత్నం విజయవంతం చేసే దిశగా అడుగులు వేస్తోంది. దీనికి శ్రీకారం చుట్టింది. ఇది మన తెలుగునాట, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని విజయవాడ వేదికగా ఈ ఉద్యమం శ్రీకారం చుడుతోంది. జనవరి 5వ తేదీన విజయవాడలో లక్షలాది మంది హిందువుల సమక్షంలో ఒక భారీ బహిరంగ సభకి ఇప్పుడు సంకల్పం తీసుకున్నారు విశ్వ హిందూ పరిషత్ నాయకులు. అండ్ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో జరగబోతున్నటువంటి ఈ హైందవ శంఖారావం పేరిట జరగబోతున్నటువంటి బహిరంగ సభ ద్వారా హిందూ ఆలయాలకి స్వయం ప్రతిపత్తి ఇవ్వడానికి ప్రభుత్వాలకు విజ్ఞప్తుల్ని, ప్రభుత్వాలు చేయాల్సిన సంస్కరణల్ని అండ్ ప్రభుత్వాలు ఈ అంశాన్ని హిందూ ఆలయాలకు స్వయం ప్రతిపత్తి కల్పించేందుకు ఆల్టర్నేట్ ప్రత్యామ్నాయంగా ఉన్నటువంటి ఒక ముసాయిదాని కూడా సిద్ధం చేసుకుని విశ్వ హిందూ పరిషత్ ఈరోజు ముందుకొచ్చింది. ఈ హైందవ శంఖారావం ఉద్దేశం ఏంటి, ఎంతమంది హిందువులు అందులో పాల్గొనబోతున్నారు అండ్ విజయవాడ వేదికగా ఎటువంటి సందేశాన్ని విశ్వ హిందూ పరిషత్ ఇవ్వాలనుకుంటోంది, ఇటువంటి కీలకమైన అంశాల గురించి ఈరోజు మనం చర్చించబోతున్నాం. ప్రస్తుతం మనతో ఉన్నారు ఈ హైందవ శంఖారావం సభ కన్వీనర్ గా వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తి అండ్ విశ్వ హిందూ పరిషత్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి శ్రీ తనికెళ్ల సత్య రవికుమార్ గారు నేషనలిస్ట్ హబ్ స్టూడియోలో ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
సార్, నిజంగా చాలా ఆనందంగా ఉంది నాకు ఫస్ట్ ఇది చూడగానే. ఎందుకంటే హిందూ ఆలయాలకు స్వయం ప్రతిపత్తి ఇవ్వాలన్న డిమాండ్, ఈ చర్చ చాలా సంవత్సరాలుగా ఒక మీడియా ప్రతినిధిగా నేను దీంట్లో చాలా సందర్భాల్లో మాట్లాడుతూనే ఉన్నాను. బట్ ఇదొక గొప్ప సభ ద్వారా కొన్ని లక్షలాది మంది హిందువుల సమక్షంలో ఇదొక ఉద్యమంలాగా రూపాంతరం చెందుతూ ఉండడం నిజంగా గొప్ప పరిణామం. అది మన తెలుగునాట ప్రారంభమవడం ఇంకా గొప్ప పరిణామం. ఒకసారి హైందవ శంఖారావం ఉద్దేశం గురించి మీ మాటల్లో వినాలనుంది, ప్లీజ్ చెప్తారు.
విశ్వ హిందూ పరిషత్తు 2025 జనవరి 5వ తేదీన ఒక భారీ బహిరంగ సభ, మీరు చెప్పినట్లు హైందవ శంఖారావం పేరుతో నిర్వహణ చేస్తోంది లక్షలాది మంది హిందువులతో. ప్రధానమైనటువంటి ఉద్దేశము ఇది జాతీయ ఉద్యమంగా విశ్వ హిందూ పరిషత్ తీసుకున్న కార్యక్రమం హిందూ దేవాలయాలకి స్వయం ప్రతిపత్తిని ప్రభుత్వాలు కల్పించాలి. దేశానికి స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలైనా ఇప్పటికీ హిందూ దేవాలయాలు అస్వతంత్రంగానే ఉన్నాయి. రాజ్యాంగంలో 12, 25, 26 ఆర్టికల్స్ ప్రకారం ఒక మతానికి సంబంధించిన ఆంతరంగిక విషయాల్లో ప్రభుత్వాలు జోక్యం చేసుకోకూడదని స్పష్టంగా ఉన్నప్పటికీ కూడా మత మంత్రులను ఏర్పాటు చేయడము, ఎండోమెంట్లు నిర్వహించడము, సుప్రీంకోర్టు తీర్పులున్న దేవాలయాల యొక్క నిర్వహణలో జోక్యం చేసుకోవద్దని సుప్రీంకోర్టు తీర్పులున్నా, దేవాలయాల ఆదాయం మీద ప్రభుత్వాలకి అధికారం లేదు అని చెప్పుతున్నప్పటికీ కూడా వీటన్నిటినీ పక్కన పెట్టి 77 సంవత్సరాలుగా హిందూ సమాజాన్ని ప్రభుత్వాలు వంచిస్తూనే వస్తూ ఉన్నాయి. కాబట్టి ఈవేళ దేశంలో హిందూ సమాజం జాగృతమవుతున్నది. అయోధ్య ఉద్యమం తర్వాత హిందువుల యొక్క ఆలోచనలో మార్పు వచ్చింది. విడివిడిగా జీవిస్తున్నటువంటి హిందువులు, కుల వ్యత్యాసాలతో జీవిస్తున్న ప్రాంతము, వర్ణము, వర్గము, పార్టీల పేరుతో ఉన్నవాళ్ళు ఇవాళ హిందుత్వం అనే భావంతో ఏకత్రితం అవుతున్నారు యావత్ భారతదేశంలో కూడా. కాబట్టి ఇది సరైన సమయము. కాబట్టి అయోధ్య ఉద్యమాన్ని ప్రారంభించింది విశ్వ హిందూ పరిషత్ 1984లో. 2024 జనవరి 22వ తేదీ అయోధ్యలో రామ మందిరంలో, జన్మభూమిలో నవ్య భవ్య దివ్య రామ మందిరాన్ని నిర్మాణం చేయడం ద్వారా ఆ కార్యక్రమం ఇంచుమించులో 99% పూర్తయింది. ఇక దేవాలయం సంబంధించిన నిర్మాణాలు కొద్దిగా ఉన్నాయి, పూర్తి చేస్తాయి. ఈవేళ సమాజం ఎదురు చూస్తున్నటువంటి అయోధ్య లాంటి అత్యంత ప్రాధాన్యం ఉన్న అంశం ఏమిటి అని చెప్పంటే హిందూ దేవాలయాలకి స్వయం ప్రతిపత్తిని కల్పించడం. ఈవేళ దేశంలో అందరు హిందువుల్లో ఉన్న భావన ఇది. కారణం కూడా హిందువులు తమ దేవాలయాల్ని ఒక శ్రద్ధా కేంద్రంగా నిర్వహించుకోవాలనుకుంటారు, ఒక స్ఫూర్తి కేంద్రంగా నిర్వహించుకోవాలనుకుంటారు, ఒక సంస్కార కేంద్రంగా నిర్వహించుకోవాలనుకుంటారు. కానీ ఈవేళ ప్రభుత్వాల చేతుల్లో ఈ దేవాలయాలు ఒక వ్యాపార కేంద్రాలు అయ్యాయి. 10,000 కడితే దర్శనము, నుంచుంటే ఫీజు, కూర్చుంటే టిక్కెట్టు, పార్కింగ్ చేస్తే టిక్కెట్టు, ఘాట్ రోడ్లో నడిస్తే టిక్కెట్టు, వాహనమే వస్తే ఒక టిక్కెట్టు, అది ఏ రకమైన వాహనం అయితే ఆ రకమైన టిక్కెట్టు. కాబట్టి వేగంగా దర్శనం అంటే ఒక టిక్కెట్టు, ఆఖరికి స్వామివారి దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టాలన్నా టిక్కెట్ కొనే పరిస్థితి తీసుకొచ్చారు. కాబట్టి ఈ పరిస్థితిలో హిందూ సమాజము నా దేవుణ్ణి నేను దర్శించుకోవడానికి, విచిత్రమైన విషయం ఏంటంటే హిందువులే భక్తులే నిర్మాణం చేసుకున్న దేవాలయాల్లో వాళ్ళనే ఒక వినియోగదారులుగా ప్రభుత్వం ఒక దుకాణం తెరిచినట్టుగా ఈ దేవాలయ వ్యవస్థ తయారవుతుంది యావత్ భారతదేశంలో.
కరెక్ట్.
కాబట్టి దీన్ని సమూలంగా మార్చాలి, దానికి అంకురార్పణ జరగాలి అన్న ఉద్దేశంతో దీనికి ఒక రకంగా మార్గనిర్దేశం చేసింది తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు. లడ్డూ అపవిత్రము అన్న విషయం ఎప్పుడైతే వచ్చిందో ఇది ఆంధ్రప్రదేశ్లోనే కాదు విశ్వవ్యాప్తంగా ఉన్న హిందువుల్లో ఒక ఆవేదన, బాధ, ఆక్రోశము వెల్లుబుకింది. కాబట్టి ఇంత పవిత్రంగా ఆరాధించుకునేటటువంటి తిరుపతిలో ఇటువంటి పరిస్థితి జరిగిందా అనే విషయంలో చాలా వేదనకు గురైంది హిందూ సమాజం. కాబట్టి ఆ శ్రీ వెంకటేశ్వరుడే ఈ విషయాన్ని అందించడం ద్వారా ఇవాళ యావత్ హిందూ సమాజానికి దేవాలయాల ధార్మిక స్వయం ప్రతిపత్తి అనే ఉద్యమాన్ని అందించాడని మేము భావిస్తున్నాం. అందువల్ల దేశవ్యాప్తమైనటువంటి ఉద్యమంలో భాగంగా మొట్టమొదటి విజయవాడలో ఈ బహిరంగ సభ నిర్వహిస్తున్నాం.
ఓకే, హిందూ ఆలయాలకు స్వయం ప్రతిపత్తి అనే మాట చాలా సందర్భాల్లో మనం వింటూనే ఉన్నాం. కానీ ఆల్టర్నేట్ ఏంటి? ఈ ప్రశ్న ఎక్కువ మంది అడుగుతుంటారు. ప్రత్యామ్నాయం ఉందా? ఇప్పుడు మనం ఇమీడియట్గా ప్రభుత్వాలు వైదొలిగితే ఈ సమాజం లేదా హిందూ సమాజం అన్ని ఆలయాల్ని అదే రీతిలో నిర్వహించుకోగలదా? ఈ ప్రశ్న ప్రభుత్వం నుంచి వస్తుంది, మేజర్గా రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీల నుంచి వస్తున్నటువంటి అంశం ఇది. సో విశ్వ హిందూ పరిషత్ ఈ అంశానికి సంబంధించి ఖచ్చితంగా సుదీర్ఘమైనటువంటి అధ్యయనం చేసి ఉంటుంది. ఒకసారి ఆ వివరాలు ఏమైనా చెప్పగలుగుతారా? ఏమైనా ఆల్రెడీ మనకు ఆల్టర్నేట్ రెడీగా ఉందా లేదా? ముసాయిదా అని మీరు అన్నారు ఇందాక.
తప్పనిసరిగా. ఇప్పుడు మొట్టమొదట ఇది ఒక అపప్రద. అయోధ్య ఆలయాన్ని హిందువులే నిర్వహించుకుంటున్నారు, సోమనాథ్ దేవాలయాన్ని హిందువులే నిర్వహించుకుంటున్నారు. అనేక ప్రైవేటు ఆలయాలు చాలా ఉన్నతమైనటువంటి స్థితిలో దేవాలయాల నిర్వహణ చాలా పారదర్శకంగా గొప్పగా నిర్వహించడం జరుగుతోంది. కాబట్టి హిందువులు అనేక కులాల ప్రాతిపదికతో ఆయా దేవీ దేవతల యొక్క దేవాలయాలు నిర్వహిస్తున్నారు, ఎక్కడా సమస్య లేదు. కాదంటే హిందూ దేవాలయాలను ధార్మిక కోణంలో కాకుండా, ఆధ్యాత్మిక కోణంలో కాకుండా ఒక వ్యాపార కోణంలో చూసినప్పుడు ఇంత వ్యాపారం చేయగలరా హిందువులు, వీళ్ళకి సత్తా ఉందా అనేది ప్రత్యక్షంగా వాళ్ళు వేసే ప్రశ్న. కాబట్టి తప్పనిసరిగా హిందువులు దీన్ని నిర్వహించుకోగలరు. అది అయోధ్య ఆలయంలో నిరూపణమైంది, సంవత్సరం అయింది ఆలయ నిర్వహణ ప్రారంభమయ్యి. ఈవేళ 70 సంవత్సరాల తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో స్వతంత్రం వచ్చాక ఆలోచిస్తున్న విషయాన్ని అయోధ్యలో ప్రారంభం రోజునే పూర్తి చేశారు. 40 నిమిషాల్లో దర్శనం పూర్తి చేస్తున్నారు, 1,20,000 మంది వచ్చిన. కాబట్టి ఒక 4 రోజుల క్రితం 62,000 మంది వస్తే తిరుమలలో 16 నుంచి 17 గంటల సమయం పట్టింది. కాబట్టి ఈవేళ తిరుపతి కూడా అయోధ్యని ఆదర్శంగా తీసుకుంది. మేము కూడా ఈ టెక్నాలజీ మారుస్తాము కాబట్టి ఏ ఏ టెక్నాలజీ ప్రకారం మేము కూడా ఒక 40-45 నిమిషాలు దర్శనం చేయడం కోసం ఏర్పాట్లు చేస్తున్నాము, దీనికి ఒక ట్రయల్ రన్ వేస్తున్నామని చెప్పి టీటీడీ చైర్మన్ గారు చెప్పారు. అంటే ఈవేళ టీటీడీ ఆలోచనకు కూడా మార్గదర్శనం, దిశానిర్దేశం చేసింది అయోధ్య ఆలయం. అది ప్రభుత్వం నిర్వహిస్తున్నది కాదు, హిందువులు నిర్వహించుకుంటున్న ఆలయం. కాబట్టి తప్పనిసరిగా ఇది చేయగలరు అనడానికి ఇది ఒక ఉదాహరణ. రెండవది, ఇది ఒక కాకతాళీయంగా తీసుకున్న ఉద్యమం కాదు. ఇది దీని మీద అనేక రకాలైన పరిశోధనలు చేసి గత 15 సంవత్సరాలుగా సుప్రీంకోర్టు యొక్క సీనియర్ న్యాయవాదులతో, అలాగే హైకోర్టుల యొక్క సీనియర్ రిటైర్డ్ జడ్జిలతో, అలాగే ఎండోమెంట్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి సీనియర్ పదవీ విరమణ చేసిన ఆఫీసర్లతో, అలాగే దేశంలో నిష్ణాతులైనటువంటి ధర్మాచారులతో, మఠాధిపతులతో, పీఠాధిపతులతో, ధార్మిక ప్రవచకులతో, ఆగమ పండితులతో విశ్వ హిందూ పరిషత్ పెద్దలు దీన్ని ఒక కమిటీని, టీముని ఏర్పాటు చేసుకుని 15 సంవత్సరాల నుంచి దీని మీద సర్వే చేస్తున్నారు. ఒక 1000 దేవాలయాల మీద సర్వే చేశారు. అక్కడున్న పరిస్థితులు, అక్కడున్న సమస్యలు, అక్కడున్న పరిష్కార మార్గాలు అన్నీ కూడా కనుగొన్నారు. 14 రాష్ట్రాల్లో ఈ పర్యటన సాగింది. సుమారు 100 మఠాలు, పీఠాధిపతులు, ధర్మాచారులతో దీని మీద చర్చించడం జరిగింది. ఒక ముసాయిదాన్ని తయారు చేసుకోవడం జరిగింది. కాబట్టి భారతదేశంలో కేంద్ర ప్రభుత్వం చేయవలసినటువంటి చట్ట సవరణ ఏమిటన్నది ఒక ముసాయిదా డ్రాఫ్ట్ తయారు చేశారు. అలాగే ఈ ఎండోమెంట్ అనేది రాష్ట్రాల పరిధిలో ఉంది కాబట్టి ఆయా రాష్ట్రాల్లో ఉన్న ఎండోమెంట్ యాక్ట్ని సంపూర్ణంగా దాని మీద ఆలోచన చేసి దాన్ని సమగ్రంగా పరిశీలించి ఏ విధమైన మార్పు చేస్తూ చట్ట సవరణ చేయాలి అన్నది ఆయా రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముసాయిదా డ్రాఫ్ట్ను కూడా విశ్వ హిందూ పరిషత్ తయారు చేసింది. కాబట్టి దానికి సంబంధించిన పూర్వ తయారీ అంతా పూర్తి చేసుకున్న తర్వాత ఈవేళ ఆ డ్రాఫ్ట్ని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చి ఈ హైందవ సభ నిర్వహిస్తోంది.
ఓకే, సో ఇప్పుడు మీరు చెప్తున్నట్టుగా అంటే ఫస్ట్ ఇందులో ముసాయిదా రెడీ అయిపోయింది అంటున్నారు మీరు, ఒక డ్రాఫ్ట్ రెడీ అయిపోయింది అంటున్నారు. ఆ డ్రాఫ్ట్ని అడాప్ట్ చేసుకోవడమే ప్రభుత్వాలు చేయాల్సిన పని. ఇప్పుడున్న దాన్ని రిపీల్ చేయడం, తీసేయడం, ఇప్పుడున్న ఎండోమెంట్ చట్టాన్ని రద్దు చేసుకోవడం, కొత్త దాన్ని అడాప్ట్ చేసుకోవడం. సో ఇది టెక్నికల్గా ప్రభుత్వాలు తీసుకోవాల్సిన నిర్ణయం. శంఖారావం ఎందుకు? దీనికి ఏమైనా సంబంధం ఉందా? జనజాగరణ ఎందుకు అవసరం ఇప్పుడు?
ఒకటి, ఇది ఎందుకు చేయాలో ప్రజలకి అవగాహన కావాలి.
ఓకే.
హిందూ బంధువులందరికీ కూడా ఈ ఉద్యమం ఎందుకు చేస్తున్నాము అనేది, ఈ ఉద్యమంలో వాళ్ళ పాత్ర ఏమిటి అనేది అవగాహన ఇవ్వాలి. కాబట్టి ప్రజాస్వామ్యంలో అధిక సంఖ్యలో ఏది కోరుకుంటున్నారో ప్రభుత్వాలు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. కాబట్టి లక్షలాది మంది రేపు విజయవాడ వచ్చి మా కోరిక ఇది, ఇది నెరవేర్చడం రాష్ట్ర ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతాయి. రెండో వైపున ఈ దేవాలయాలు రేపు మనం నిర్వహించుకోవడానికి కూడా హిందూ సమాజాన్ని సమాయత్తం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి రెండు విభాగాలుగా ఈ జనజాగరణ కార్యక్రమంలో భాగంగా ఈ హైందవ శంఖారావం నిర్వహిస్తున్నాం. మొదటిది లక్షలాది మందిని ప్రత్యక్షంగా పాల్గొనేలా చేయడం సభలో. వాళ్ళకి దేశంలో ఉన్నటువంటి మహామహులైనటువంటి ధర్మాచారులు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ స్వామీజీలు, అలాగే విశ్వ హిందూ పరిషత్ యొక్క అఖిల భారతీయ అధికారులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో మార్గదర్శనం అందించడం జరుగుతుంది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక స్ఫూర్తితో వెళ్తారు. అలాగే గ్రామాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇది ఎందుకు చేస్తున్నాం అవగాహన కలగాల్సిన అవసరం ఉన్నది. దీనికోసం 25 లక్షల కుటుంబాలను కలుస్తున్నాం గత నెలలుగా. ప్రతి కుటుంబానికి వెళుతున్నాం.
ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా.
ఈ కరపత్రం వారందరికీ ఇస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో.
ఓకే
వారి ఇంటి ముందు ఒక స్టిక్కర్ అంటిస్తున్నాం, మన దీక్ష దేవాలయ రక్ష అని.
ఓకే ఓకే.
కాబట్టి ప్రతి కుటుంబంలో ఉన్న ప్రతి హిందువుకి కూడా ఇది అవగాహనకు రావాలి. రేపు మన దేవాలయాన్ని మనమే నిర్వహించుకోవాలి. ఇది కోల్పోవడం వల్ల ఇవాళ మత మార్పులు జరుగుతున్నాయి. ఇది కోల్పోవడం వల్లే హిందుత్వ భావానికి దూరంగా కులాల దగ్గర పరిమితం అయిపోతున్నాము. ఇది కోల్పోవడం వల్ల ఈవేళ మన ధార్మికమైనటువంటి ప్రవాహము, ప్రచారము హిందూ సమాజానికి అందడం లేదు. ఇది కోల్పోవడం వల్లనే తర్వాత వచ్చే తరాలకి హిందుత్వం సంబంధించినటువంటి ఏ అవగాహన ఉండడం లేదు. ఇది కోల్పోవడం వలన నైతికతకు దూరం అయిపోతున్నాము. కాబట్టి దేవాలయం వీటన్నిటికీ మూల కేంద్రము. కాబట్టి ఒక దేవాలయం పూర్వం నుంచి జరిగేటటువంటి పద్ధతి ఏదైతే ఉన్నదో పంచాలయ వ్యవస్థగా అలా మళ్ళీ మనం తీర్చిదిద్దుకుందాము. ఇది అందరము కలిసి చేయవలసిన పని అనేది అవగాహన ఇవ్వడం కోసం ఈ హైందవ శంఖారావం.
పంచాలయ వ్యవస్థ అంటే ఒకసారి నాకు చెప్తారా?
ఒకటి, భగవంతుని ప్రతిష్ఠ చేసుకుంటాం కాబట్టి అది దేవాలయం అయింది. భగవంతుడు దేవుడు అక్కడ ఉన్నాడు కాబట్టి దేవాలయము. ఆ దేవాలయం కేంద్రంగా సమాజం మొత్తానికి ఆర్తులకి ఆకలిని తీర్చి, అన్నార్తిని తీర్చి వసతిని అందించేటటువంటి శరణాలయం రెండవ ఆలయం. మూడవది, అక్కడ ఉన్నటువంటి పామరులకి విజ్ఞానాలు అందించడం కోసం, జ్ఞానాన్ని పెంచడం కోసం విద్యాలయం.
ఓకే.
ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం అదే చేస్తున్నది, అదే ఆచారంలో భాగంగా. నాలుగవది, అక్కడ ఉన్నటువంటి రోగులకి ఆరోగ్యాన్ని అందించడం కోసం వైద్యాలయము.
ఓకే.
ఇక చివరగా హిందుత్వానికి సంబంధించినటువంటి గ్రంథాలు, వాటికి సంబంధించినటువంటి పురాణ ఇతిహాసాల్ని ప్రతి వాళ్ళు కొని చదవలేరు.
వాంగ్మయాన్ని.
కాబట్టి ప్రతి దేవాలయం ఒక గ్రంథాలయంగా విరాజమానమైనప్పుడు, ధార్మిక పత్రికలు అక్కడికి వస్తున్నప్పుడు వేదాలు కానీ, ఉపనిషత్తులు కానీ, లేకపోతే శృతులు కానీ, కృతులు కానీ, పురాణాలు కానీ, 18 అష్టాదశ పురాణాలు కానీ, భగవద్గీత కానీ, మా ప్రముఖులైనటువంటి ధార్మిక పురుషుల యొక్క ప్రవచన సంపుటిలు కానీ ఇవన్నీ అక్కడ గ్రంథాలయంలో ఉంచితే కావాల్సిన వాళ్ళు రోజు వచ్చి వాటిని చదువుకుని విజ్ఞానాన్ని, ధార్మికతని, నైతికతని పెంచుకునే విధంగా గ్రంథాలయాలు. కాబట్టి దేవాలయము, శరణాలయము, విద్యాలయము, వైద్యాలయము, గ్రంథాలయము, ఈ పంచాలయ వ్యవస్థ మళ్ళీ వచ్చిన రోజునే ఈ హిందుత్వం మత మార్పుల బారి నుంచి రక్షించుకొనబడుతుంది. అప్పుడు ఒకవైపు ధార్మికత, రెండో వైపు ధార్మికతే జాతీయత. కాబట్టి జాతీయ భావాలు కూడా పెరగడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. అండ్ ఇంకోటి, ఈ హైందవ శంఖారావం లక్షల మందితో వస్తున్నారు. ఎంతమందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్ మనం మామూలుగా?
సుమారుగా 3 లక్షల పైన వస్తారు.
3 లక్షల పైన.
ఒక 15,000 బైకుల్లో, ఒక 10,000 కార్లలో, ఒక 5,000 బస్సులు బుక్ చేసుకోవడం జరిగింది. ఒక 12 స్పెషల్ ట్రైన్స్ను కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోవడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా 3 లక్షల మంది తగ్గకుండా హైందవ సభలో పాల్గొంటారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని రెవెన్యూ మండలాల నుంచి, అన్ని పంచాయతీల నుంచి, అన్ని గ్రామాల నుంచి ఒక ప్రతినిధి అయినా గ్రామం నుంచి ఉండే విధంగా అన్ని గ్రామాల నుంచి ప్రతినిధులు ఉండేలా యోజన చేయడం జరుగుతుంది. హరిజన, గిరిజన, మత్స్యకార, ఉపేక్షిత బస్తీల నుంచి కూడా పెద్ద సంఖ్యలో వస్తున్నారు. అటు చివర ఉన్నటువంటి పాడేరు, పార్వతీపురం, అల్లూరి సీతారామరాజు జిల్లా, అలాగే రంపచోడవరం ఈ ప్రాంతాల నుంచి కూడా హరిజన, గిరిజన బంధువులందరూ కూడా ఈ పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఎవరెవరు ముఖ్యమైన నాయకులు, ఎవరైనా జాతీయ స్థాయి నాయకులు వస్తున్నారా, లేకపోతే ఈవెన్ రాజకీయ పార్టీల నాయకులు ఇందులో ఇన్వాల్వ్ అవుతున్నారా? ఎట్లా ఉండబోతుంది సభ?
హిందూ దేవాలయ వ్యవస్థని రాజకీయాల నుంచి ప్రక్షాళన చేసి ధార్మిక వ్యవస్థగా నిర్వహించుకోవాలని చేస్తున్నటువంటి కార్యక్రమంలో జరుగుతున్న ప్రథమ బహిరంగ సభ కాబట్టి జాతీయ ఉద్యమంలో ఇది కేవలం ధార్మికమైనటువంటి వ్యక్తులు, పురుషులు మాత్రమే వేదిక మీద ఉంటారు. పిలవడము, దీన్ని చట్ట సవరణ చేయవలసింది ప్రభుత్వాలు, పార్టీలు, రాజకీయ నాయకులే. కాబట్టి వారి గౌరవానికి ఎక్కడా తగ్గకుండా వారు ఎందుకు ఇది కోరుతున్నాం వారు కూడా ఆలకించడం కోసం వారిని కూడా సవినయంగా ఆహ్వానించడం జరిగింది. కానీ వేదిక మీద మాత్రం పూజ్య స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు, విశ్వ హిందూ పరిషత్ యొక్క నేతలు, ధార్మిక సంస్థల నేతలు మాత్రమే ఉంటారు. కాబట్టి విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షులు, విశ్వ హిందూ పరిషత్ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే ఆర్గనైజింగ్ ప్రధాన కార్యదర్శి, సంఘటన ప్రధాన మంత్రి, అలాగే వివిధ ధార్మిక సంస్థలకు సంబంధించిన వాళ్ళు, శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్టు కోశాధ్యక్షులు గోవిందపురి మహారాజు, అలాగే మన త్రిదండి చిన్నజీయర్ స్వామీజీ వారిని కూడా ఆహ్వానిస్తున్నాము, గణపతి సచ్చిదానంద స్వామీజీని ఆహ్వానిస్తున్నాము, అలాగే పరిపూర్ణానంద స్వామిని ఆహ్వానిస్తున్నాము, అలాగే కమలానంద భారతీ స్వామిని ఆహ్వానిస్తున్నాము, శివస్వామిని ఆహ్వానిస్తున్నాము, మాతా శివచైతన్య గారిని ఆహ్వానించాము, శ్రీనివాసానంద సరస్వతి గారిని ఆహ్వానించాము. అలాగే అనేక మంది మహానుభావులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం కోసం అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది అయితే స్వామీజీలు ఉన్నారో అందరూ వేదిక మీద ఉండేలాగా వేదిక నిర్మాణం చేస్తున్నాం.
ఓకే. అండ్ ఇంకొకటి, దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కలిగించేలోగా దేవాలయాల నిర్వహణలో చేయాల్సిన సంస్కరణలు అని మీరు ఒకటి రాశారు ఈ మీ దీంట్లో ఆహ్వాన పత్రికలో. దీంట్లో చాలా అంశాలు ఇందులో ఉన్నాయి. ముఖ్యంగా అన్యమత ఉద్యోగులను తొలగించాలి, ఇట్లా కొన్ని ఉన్నాయి కదా. ఒకసారి మేజర్లీ చేయాల్సిన సంస్కరణలు ముందుగా, అంటే మీరు ముసాయిదాని అడాప్ట్ చేసుకోవడము, ఇది ఉన్న దేవాదాయ ధర్మాదాయ శాఖకి సంబంధించిన ఎండోమెంట్ చట్టాన్ని రద్దు చేయడము, వీటికంటే ముందు చేయాల్సిన పనులు వాటి గురించి ఒకసారి చెప్తారా?
చట్ట సవరణ అనేది తెల్లారేటప్పుడు జరిగేది కాదు. దీనికి కొంత ప్రాసెస్ ఉంటుంది, ఆ ప్రాసెస్లో జరుగుతుంది.
కరెక్టే, టైం పడుతుంది. అవును.
ఈలోగా వెంటనే చిత్తశుద్ధితో ప్రభుత్వాన్ని చేయమని మేము కోరుతున్నది ఏమిటి అంటే, రేపు హైందవ శంఖారావం వేదికగా కోరేది కూడా, ముందు దేవాలయాల్లో ఉన్న అన్యమత ఉద్యోగులను తొలగించండి. ఎక్కడ ఏ దేవాలయంలోనూ అన్యమత ఉద్యోగులు ఉండడానికి వీల్లేదు, వెంటనే వాళ్ళని తొలగించండి. హుండీ డబ్బులతో వాళ్ళకి జీతాలు ఇవ్వడం కరెక్ట్ కాదు. రెండవది, దేవాలయ సముదాయంలో ఉన్నటువంటి దుకాణాలు ఏవైనా అన్యమతస్తులు కేటాయిస్తే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అక్కడి నుంచి వాళ్ళని తొలగించండి. ఉదాహరణకి శ్రీశైలంలో మనం చూసాం, సుమారుగా 27 షాపుల వరకు అన్యమతస్తుల చేతుల్లో ఉన్నాయి అనేది మనం చూస్తూనే ఉన్నాం మనం. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో అన్యమతస్తులు ఎవరూ కూడా దుకాణ సముదాయాల్లో కానీ వ్యాపార కేంద్రాల్లో కానీ ఉండకుండా, కాంట్రాక్టుల్లో కానీ ముడి సరుకులు సరఫరా చేసే విభాగంలో కానీ అన్యమతస్తులు ఎవ్వరికీ ప్రవేశం ఉండకుండా హిందూ దేవాలయము, హిందూ దేవాలయ ఆదాయము హిందువులకు హిందూ ధర్మ ప్రచారానికే ఖర్చు పెట్టాలి అన్న ఉద్దేశంతో అన్యమతస్తులు ఎవరు ఆ సేవా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, విద్యాలయాలు, వైద్యాలయాలు వగేరా, అలాంటి చోట కూడా కేవలం హిందువులు మాత్రమే ఉండేలాగా చర్యలు తీసుకోమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆల్రెడీ ప్రభుత్వం కూడా ఒక జీవో ఇచ్చింది, అన్యమతస్తుల్ని అవన్నీ కూడా అందులో ఉంచకుండా మేము నిర్ణయం తీసుకుంటున్నామని. అలాగే దేవాలయ వ్యవస్థలో అర్చకుడిని ప్రధానం చేయమని. కాబట్టి అర్చకునికి సంబంధించినటువంటి విషయంలో కూడా ఇవాళ ప్రభుత్వోద్యోగి కాదు, అలాగని తరతరాలుగా వంశపారంపర్యంగా వాళ్ళ నిర్వహణలో ఉన్నారు. కాబట్టి వాళ్ళకున్న సమస్యలు, అర్చకులకు ఉన్న సమస్యలు పరిష్కారం చేయడం, అర్చకుల వల్ల వస్తున్న సమస్యలు పరిష్కారం చేయడం, ఇది వేగంగా ఈ ప్రక్రియ పూర్తి చేయాలని. మూడవది, అక్కడ ఉన్నటువంటి ఈ హిందూ సమాజం మీద జరుగుతున్న దాడులు ఏవైతే ఉన్నాయో, ఈ దాడులు సమాజం హిందువులు దాడికి గురవుతున్నారు, కానీ కేసులు కూడా హిందువుల మీదే బనాయించడం జరుగుతుంది. కాబట్టి ఇది దేశవ్యాప్తంగా ఉన్న పెద్ద సమస్య ఇది. కాబట్టి హిందూ సమాజం మీద జరుగుతున్న దాడుల్ని వెంటనే అరికట్టాలని, ఈ దాడులకు పాల్పడుతున్న వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని, అలాగే హిందూ దేవాలయాల మీద, హిందూ దేవీ దేవతల విగ్రహాల మూర్తుల మీద అనేక రకాలైనటువంటి దాడులు జరుగుతున్నాయి. ఈ దాడుల నేపథ్యంలో దోషుల్ని గుర్తించి కఠినంగా శిక్షించాలని, అలాగే దేవాలయానికి సంబంధించిన ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా ఒకవేళ ఆక్రమణకు గురైన ఆస్తులుంటే వెంటనే వాటిని స్వాధీనం చేసుకోమని, ప్రభుత్వాలే దేవాలయం ఆస్తులు తీసుకుని నష్టపరిహారం ఇవ్వని ఉంటే వెంటనే నష్టపరిహారం ఇవ్వమని, ఇట్లా ముఖ్యమైన డిమాండ్స్ ఈలోగా పూర్తి చేయమని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఓకే, ఇప్పుడు హైందవ శంఖారావం సభకి రావాలనుకునే వాళ్ళకి కావచ్చు, లేదా ఈ ఇంటర్వ్యూ చూస్తున్నటువంటి ప్రేక్షకులకు కావచ్చు, ఎందుకు రావాలి, ఎందుకు ఈ దీంట్లో పాలు పంచుకోవాలి అంటే మీరు ఏం చెప్తారు? వాళ్ళకి ఇచ్చే సూచన ఏమైనా ఉందా?
800 సంవత్సరాలు బానిసత్వాన్ని అనుభవించాం మొఘలాయుల చేతుల్లో. దేవాలయాలు ధ్వంసమయ్యాయి, దోపిడీకి గురయ్యాయి, శిథిలమైపోయాయి.
అదే సందర్భంలో 200 సంవత్సరాలు క్రైస్తవులైన బ్రిటిష్ వాళ్ళ చేతుల్లో లూటీకి గురయ్యాయి. అందులో భాగమే ఈస్ట్ ఇండియా కంపెనీ ఈవేళ మనం అనుభవిస్తున్న ఈ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని తీసుకొచ్చింది. కాబట్టి దేవాలయాల యొక్క ఆస్తులు వాళ్ళు ఆక్రమించుకోవడం కోసం 1897లో వాళ్ళు తీసుకొచ్చినటువంటి చట్టం ఏదైతే ఉన్నదో ఆ చట్టమే ఈవేళ ఎండోమెంట్గా పరివర్తన చెంది ఈవేళ మన నెత్తి మీద భస్మాసుడిగా కూర్చుంది. కాబట్టి ఇన్ని సంవత్సరాలు పోరాటం చేసిన యొక్క హిందువుల ఆదర్శాన్ని గుర్తించండి. 1000 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్న దేవాలయ వ్యవస్థని కాపాడుకోవడం కోసం తమ ప్రాణాన్ని బలి చేసినటువంటి హిందూ వీరుల యొక్క చరిత్రను గుర్తించండి. వాళ్ళు చేసిన త్యాగాలు బలిదానాలను వృధా పోనివ్వకండి. స్వతంత్రం వచ్చినా ఇంకా దేవాలయాలు బానిసత్వంలో ఉండే పరిస్థితికి మనము కూడా ఒక కారణమే. కాబట్టి నడుం బిగించి ముందుకొద్దాం. కలిస్తే బలుస్తాం, బలిస్తే నిలుస్తాం, విడిపోతే పడిపోతాం. కాబట్టి ఈవేళ మనం కలిసికట్టుగా కనుక నిలబడకపోతే ఇక దేవాలయ వ్యవస్థ మనకు మిగలదు. ఈవేళ అనేక దేవాలయాలు, వందల ఎకరాలు ఉన్న దేవాలయాలు ధూపదీప నైవేద్యాన్ని నోచుకోకుండా ఉన్నాయి. ఈవేళ దేవాలయాలు కులాల కోరల్లో మిగిలిపోతున్నాయి. అలాగే ప్రభుత్వ నిరాదరణకు గురవుతున్నాయి. ఇప్పటికీ స్వతంత్రం వచ్చిన 70 సంవత్సరాలైన దేవాలయం లేనటువంటి హరిజన గిరిజన గ్రామాలు ఉన్నాయి. కూలిపోయిన దేవాలయ స్థానంలో దేవాలయాలు కట్టలేని పరిస్థితి ఉన్నాయి. కానీ మన దేవాలయాలకి సంవత్సరానికి 10,000 కోట్ల రూపాయల ఆదాయం యావత్ భారతదేశంలో దేవాలయాల ద్వారా వస్తున్నాయి. ఇది అక్కడ ఉన్నటువంటి సంపదల నుంచి ప్రతి సంవత్సరం వచ్చే ఆదాయం. అది కాక ఈ టిక్కెట్ల పేరుతో మరొక పేరుతో మరొక పేరుతో ప్రతి సంవత్సరము వసూలు చేసే ఆదాయం 400 కోట్లు. 10,400 కోట్ల ఆదాయం వస్తున్న మన దేవాలయాల పరిస్థితి ఎలా ఉందో ఒక్కసారి మనం కళ్ళు తెరిచి చూద్దాం. దీనికి కారణం మనం ఉదాసీనంగా ఉండడమే. మన దేవాలయాల్ని మనం రక్షించుకోకపోతే స్వతంత్రం తెచ్చుకున్న దానికి అర్థం ఉండదు. కాబట్టి మన పరిపాలన వికేంద్రీకరణ, అధికార వికేంద్రీకరణ కోసం కాదు మనం స్వతంత్రం తెచ్చుకున్నది. ఇది వాళ్ళు చేశారు, పాఠశాల వాళ్ళు పెట్టారు, రైలు నడిపారు, రోడ్లు వేశారు, విద్యుత్ తీగలు పెట్టారు. దీనికోసం కాదు, మనదైనటువంటి సంస్కృతి, మనదైనటువంటి సాంప్రదాయము, మనదైనటువంటి శ్రద్ధా కేంద్రాలు, మన గోవులు, మన మాతృమూర్తులు, మన పురాణ గ్రంథాలు, మన దేవాలయాలు, మన భూమాత రక్షించబడాలని మనం స్వతంత్రం కోసం పోరాటం చేస్తాం. ఇది మరొక ధార్మిక స్వతంత్ర ఉద్యమం. అప్పుడు స్వతంత్రం కోసం పోరాటం చేయలేకపోయాం. ఇవాళ ధార్మిక స్వతంత్రం కోసం పోరాటం చేయడానికి కలిసి ముందుకు నడుద్దాం. అందరూ విజయవాడ చేరుకుందాం. తప్పనిసరిగా ఈ కార్యక్రమం విజయవంతం కావాలని నడుం నడుం కలిపి విజయవాడకు వద్దాం.
సార్, ఇందాక మీరు స్టార్టింగ్లో చెప్పారు, అయోధ్య ఉద్యమం గురించి మాట్లాడారు. అయోధ్య ఉద్యమం విశ్వ హిందూ పరిషత్ అది భుజాలకెత్తుకొని విశ్వ హిందూ పరిషత్ జాతిని మొత్తం ఏకం చేసి జాగృతపరిచి అయోధ్యలో భవ్యమైన దివ్యమైన రామ మందిర నిర్మాణం జరిపేలాగా మీరు నిలబడ్డారు. ఇప్పుడు అంతే స్థాయిలో దేవాలయాల స్వయం ప్రతిపత్తి విషయాన్ని మీరు టేకప్ చేసినట్టుగా మనం భావించాలా? విశ్వ హిందూ పరిషత్ ఈ అంశానికి సంబంధించి ప్రజలకు ఇచ్చే సందేశం ఏమైనా ఉందా యాజ్ ఆర్గనైజేషన్?
స్వతంత్రం వచ్చిన 77 సంవత్సరాల తర్వాత హిందువులు తమ మతాన్ని తాము ఆచరించడానికి, ప్రచారం చేసుకోవడానికి అవకాశం లేని దుస్థితి భారతదేశంలో నెలకొని ఉంది.
కరెక్ట్.
ఇది చాలా దయనీయమైనటువంటి విషయం. చెప్పడానికి నాకు బాధగా ఉంది, ఆలోచించలేకపోవడం హిందూ సమాజం యొక్క లోపంగా కూడా ఉంది.
కరెక్ట్, వినడానికి కష్టం.
కాబట్టి దీనికి జాగరణ కలిగించాలి. విశ్వ హిందూ పరిషత్ రామజన్మభూమి ఉద్యమాన్ని తీసుకున్నప్పుడు ఏ ఏ కంఠాలైతే, ఏ ఏ స్వరాలైతే వ్యతిరేకించాయో, ఎవరైతే రాజద్రోహం అన్నారో, ఎవరైతే రాజ్యాంగ విరుద్ధం అన్నారో, ఎవరైతే మతమౌఢ్యం అన్నారో, ఎవరైతే ఇది తిరోగమనం అన్నారో, ఎవరైతే ఇది ఛాందస్వాదం అన్నారో, ఎవరైతే మైనార్టీ మీద దాడి అన్నారో, వీళ్ళందరి నోళ్ళు మూతపడేలాగా రాజ్యాంగబద్ధంగా, న్యాయబద్ధంగా విశ్వ హిందూ పరిషత్తు తీసుకున్న రామజన్మభూమి ఉద్యమము న్యాయపరమైనది, సత్యమైనది, ధర్మమైనది, రాజ్యాంగబద్ధమైనది అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. కాబట్టి ఆ రోజున ఎవరైతే దీన్ని విమర్శించారో, అడ్డు తగిలారో అటువంటి వాళ్ళందరూ అయోధ్యలో మన జనవరి 22వ తారీఖున వచ్చి ఆనందంతో పరవశం చెందిపోతున్నాము అని ప్రకటించారు. కాబట్టి ప్రారంభంలో అనుమానాలు ఉంటాయి, అపనిందలు ఉంటాయి, ఆ రకమైనటువంటి ఆలోచనలు ఉంటాయి. కాబట్టి ఈ కార్యక్రమం జనవరి 5 తర్వాత పరివర్తన ప్రారంభమవుతుంది. ఇది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకున్న తర్వాత జాతీయ స్థాయిలో ఒక మహోద్యమంగా ఇది ప్రారంభమవుతుంది. ఆ తర్వాత అందరి స్వరాల్లో మార్పు వస్తాయి రామజన్మభూమిలో వచ్చినట్టు. తప్పనిసరిగా హిందూ సమాజము, హిందువులు తమ మతాన్ని తమ ఆచరించుకోలేని ఈ దుస్థితికి సెక్యులరిజం పేరుతో మండపాలు ఏర్పాటు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అనుమతిస్తే, కప్పం కడితేనే వినాయక చవితి మండపాలు, కప్పం కడితేనే దసరా నవరాత్రుల మండపాలు, అనుమతిస్తేనే బజరంగ్ హనుమ శోభాయాత్రలు అనే పరిస్థితికి ఈవేళ క్రైస్తవ సమాజం స్వేచ్ఛగా ఉన్న, ముస్లిం సమాజం స్వేచ్ఛగా ఉన్న హిందువులకే ఎందుకు ఈ పరిస్థితి దాపరించింది? హిందువులు ఈ దేశ స్వతంత్రం కోసం సర్వస్వం అర్పణ చేసి దేశాన్ని స్వతంత్రం తెచ్చుకున్నారు. కానీ ఆ ఫలాలు మాత్రం హిందువులు పొందలేకపోతున్నారు. ఇది హిందూ సమాజం గుర్తించేలా చేస్తాము. అందరూ దేవాలయాల కోసం నడుం కట్టే ఒక మరో అయోధ్య ఉద్యమంగా ఈ ధార్మిక దేవాలయ స్వతంత్ర ఉద్యమాన్ని ముందుకు నడుపుతాము. అది హైందవ శంకారంతో ప్రారంభిస్తాం.
సార్, గతంలో 1980వ దశకం ఆ టైంలో అయోధ్య ఉద్యమం అన్నప్పుడు, మీరు ఇందాక చెప్పినప్పుడు రాజకీయంగా చాలా ప్రతికూలమైన వాతావరణం ఉండింది. అండ్ సామాజికంగా కూడా ఇంకా అందరికీ అంత అవగాహన కూడా లేదు. బట్ రాజకీయంగా అయితే ఖచ్చితమైన ప్రతికూల పరిస్థితులు విశ్వ హిందూ పరిషత్ ఎదుర్కొంది. కానీ ఈ రోజు రాజకీయంగా కొంత పాజిటివ్ వాతావరణమే ఉన్నట్టు ఉంది. ఎందుకంటే ఎన్డీఏ ప్రభుత్వం, ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే ఉంది, అక్కడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వమే కేంద్రంలోనూ ఉంది. సో ఇప్పుడు రాజకీయంగా నే తీసుకోవాల్సిన నిర్ణయానికి రాజకీయ అనుకూల వాతావరణాన్ని మీరు ఎట్లా చెప్తారు?
ప్రజాస్వామ్యంలో ప్రజల నాడే రాజకీయం. కాబట్టి ప్రజలు ఏది కోరుకుంటున్నారో డైవర్ట్ అవడమే రాజకీయ నాయకులు చేయగలిగినటువంటి ఒక గొప్ప కార్యం.
అంతే,
ఈవేళ ప్రజలు కోరుకుంటున్నారు దేవాలయ విముక్తి. ఈవేళ నిధి సేకరణ అభియాన్లో ప్రజలు ముందుకొచ్చి 3,800 కోట్లు, 3,200 కోట్ల వరకు దేవాలయానికి అందించారు అయోధ్యకి. వెంటనే రాజకీయ నాయకుల యొక్క ఆలోచనలో మార్పు వచ్చింది. ఈవేళ యావత్ సమాజం ముందుకొచ్చి మా దేవాలయాలు విముక్తి చేయండి అన్నప్పుడు ఇది వెంటనే చేయడానికి రాజకీయ నాయకులు ముందుకు వస్తారు. మాకు రాజకీయ నాయకులు శత్రువులు కాదు, ప్రభుత్వాలు శత్రువులు కాదు.
ఇక్కడ పోరాటం కాదు,
ఇది కేవలం డిమాండ్.
ఈ డిమాండ్ ప్రభుత్వం ముందు ఉంచి ఇంతమంది ప్రజలు కోరుతున్నారు అనేది వాళ్ళకి అవగాహన కల్పిస్తే పరివర్తన అనేది ప్రజాస్వామ్యంలో అది చాలా సామాన్యంగా వస్తుందని మేము భావిస్తున్నాం.
Right sir, thank you very much sir, thank you very much. చాలా గొప్ప ప్రయత్నంకి శ్రీకారం చుట్టింది విశ్వ హిందూ పరిషత్. ఇది ఖచ్చితంగా విజయవంతం అవుతుంది, అవ్వాలి. అయ్యే విధంగా నేషనలిస్ట్ హబ్ కూడా దీంట్లో భాగస్వామ్యం ఖచ్చితంగా తీసుకుంటుంది. దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి అనేది ఖచ్చితంగా జరగాల్సిన పని. Thank you very much sir, మీరు ఒక అద్భుతమైన కార్యక్రమానికి తీసుకున్నారు.
మీ నేషనల్ హబ్ ద్వారా నేను హిందూ సమాజాన్ని కోరుతున్నాను, అందరూ కలిసి రండి, విజయవాడ చేరుకుందాం జనవరి 5ని, కలిసి మనం నిలదీద్దాం, మన దీక్ష దేవాలయ రక్ష అని ప్రభుత్వాలకి, రాష్ట్ర ప్రభుత్వాలకి, కేంద్ర ప్రభుత్వాలకి ఈ మన యొక్క ఉద్దేశాన్ని తెలియజేద్దాం. ఈ చట్ట సవరణకి అందరం కూడా నడుం బిగిద్దాం.
Right sir, చలో Vijayawada.
చలో విజయవాడ.
Thank you very much sir. So చూశారు కదా, ఇది విశ్వ హిందూ పరిషత్ హైందవ శంఖారావం పేరిట ఒక అద్భుతమైన భారీ బహిరంగ సభకి శ్రీకారం చుట్టింది. జనవరి 5వ తేదీన విజయవాడలో నిర్వహించబోయే ఈ భారీ బహిరంగ సభకి హిందువులందరూ చేరుకొని అక్కడ ఈ జన జాగరణ అని అంటుంటాం కదా, హిందూ చైతన్యాన్ని చూపించాల్సిన సమయం వచ్చింది. ఇది నిజంగా కులాల ప్రాతిపదికన లేకపోతే వర్గాల ప్రాంతాల ప్రాతిపదికన విడిపోయిన హిందూ సమాజం ఏకతాటిపై నిలబడి ఒక వేదిక ద్వారా ఒక గొంతుకై హైందవ శంఖారావాన్ని ప్రపంచానికి వినిపించే ఒక అద్భుతమైన ఘడియల్లో మనము పాల్గొందాం. జనవరి 5వ తేదీని మర్చిపోకండి. విజయవాడలో జరగబోయే ఈ సభలో పాల్గొనండి. మీరు పాల్గొనడమే కాదు, మీతో ఇంకా తెలిసిన వాళ్ళని, మీ బంధువులని, మిత్రులని కూడా తీసుకువెళ్ళి ఈ సభలో పాల్గొనే విధంగా ప్రేరేపించండి. చూస్తూనే ఉండండి.